నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు ఒక వృద్ధురాలు గురించి చెప్పుకుందామండి. ఆ వృద్ధురాలుకి నలుగురు పిల్లలు, అంటే ఒక కొడుకు ముగ్గురు కూతుళ్ళు. ఇక ఆమెని ఆశ్రమంలో చేర్చాలని వచ్చాడు. ఇదంతా నేను ముందు ఒక వీడియోలో పెట్టున్నానండి, యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు. అది మీరు చూసుంటారో లేదో. ఇప్పుడైతే ఆ పెద్ద ఆవిడ అందరికీ పాపులర్ అయింది, అందరూ ఆమెకి ఫ్యాన్ అయ్యారు కాబట్టి ఆమె గురించి అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆ ఆశ్రమం గురించి పేరు అవన్నీ నేను చెప్పను, ఎందుకంటే ఇది ప్రమోషన్స్ కాదు. తర్వాత వాళ్ళు నాకేం చెప్పమని చెప్పలేదు కాబట్టి నా మనసులో తోచింది, నా మనసుకు బాధ అనిపించింది కాబట్టి ఆ విషయం చెప్తున్నాను. ఇక నిన్న ఆమె 4 ఏళ్ల నుంచి ఆ ఆశ్రమంలో ఉంది. ఆ చేరిన రోజు ఆమెని చేర్చుకోవడానికి ఆమె ఒప్పుకోలేదు ఆశ్రమం ఆమె. ఎందుకంటే వాళ్ళకి కొడుకున్నాడు, ఆమెకి కొడుకున్నాడు, ఆ కొడుకే తీసుకొచ్చాడు చేర్చడానికి. తీసుకొస్తే కొడుకులు ఉన్న వాళ్ళని నేను చేర్చుకున్న ఆయన ఆమె కొన్ని కండిషన్స్ అనమాట. బ్రహ్మచారుల్ని అంటే పెళ్లి కాని వాళ్ళని, పెళ్లి కాకుండా ఉండే వాళ్ళని, తర్వాత ఆడపిల్లలు మాత్రమే ఉన్న తల్లిదండ్రుల్ని, అనాథలైపోయిన తల్లిదండ్రుల్ని, ఇలా వీళ్ళని మాత్రమే చేర్చుకుంటుంది. కొడుకులు ఉంటే చేర్చుకోదాన్ని. అలాంటి సందర్భంలో ఆయన వచ్చి చేర్చుకోమంటే ఆమె నేను చేర్చుకోనంటే అప్పుడు ఆయన ఏడ్చి చెప్పాడు, అమ్మ నాకు క్యాన్సర్ అయితే ఈ నోరు ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసినప్పుడు ఆమెకి ఆయనకి తొడలోనో ఎక్కడో ఆ స్కిన్ తీసి అక్కడ పెట్టి మళ్ళా చేస్తారు. అది చేశారు. వాళ్ళ ఆవిడ చూడడం లేదంట. వాళ్ళ పిల్లలేమో ఫారిన్లో చదువుకుంటున్నారు, జాబ్ చేస్తున్నారు. ఇక ఈవిడ చేర్చడానికి నేను చూసుకునేదానికి శక్తి లేదు, నేనే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉన్నాను, కాబట్టి మీరు ఎట్లయినా చేర్చుకోండి అని అంటే, ఇంకా లేరా అని అంటే నేనే కొడుకుని, మిగతా వాళ్ళ ఆడపిల్లలు అంటే ఇక ఆయన ఏడ్చాడు. తర్వాత ఆమెను అడిగారు, ఏమ్మా నీకు చేరడం ఇష్టమే అంటే ఇష్టమేనమ్మా అన్నది. అంటే ఆయన అడిగితే అమ్మ వయసు ఎంత అని అంటే అమ్మకు 60 ఏమో ఉంటాయి అంటే 60 అని ఆమె ఆశ్చర్యపోయింది. అంటే ఆమె చాలా పెద్ద ఆమె. అప్పుడు ఆమె చెప్పింది, లేదమ్మా నాకు 80 ఏళ్ళు ఉన్నాయి అన్నది. ఆమె చాలా వయసు ఉంది, 80 ఏళ్ళు ఉన్నాయి, పెద్ద ఆమె ఆమె. ఇక ఆమె ఎందుకమ్మా ఇక్కడ చేరాలని వచ్చావు, ఏంటి విషయం అని అంటే ఆమె చెప్పింది, అమ్మ నేను వయసులో ఉన్నప్పుడు అందరికీ పెళ్ళిళ్ళు చేశాను, బిడ్డలు కన్నారు, వాళ్ళందరికీ సేవలు చేశాను, పురుళ్ళు పోసాను, మళ్ళీ వాళ్ళకి వంటలు చేశాను, పిల్లలకి క్యారేజీలు కట్టించాను, మళ్ళీ వాళ్ళు సాయంత్రం వస్తే స్నాక్స్ పెట్టాను, ఇట్లా అన్నీ చేశాను. ఈరోజు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయాక నాతో అవసరం తీరిపోయింది ఆమెకి. ఆ తీరిపోయిన తర్వాత ఈరోజు నాకు అన్ని టీ ఇవ్వడానికి కూడా బాధ ఆమెకి, అన్నం కూడా సరిగ్గా పెట్టదు, టైం ప్రకారం పెట్టదు. ఇక మాటలు అడిగించుకుంటూ ఉన్నాను. ఇంకా ఆయన చూస్తే శక్తి లేదు, ఏం మాట్లాడలేడు, బాగలేనాడు అని ఆమె బాధ అంతా చెప్పుకుంది. అప్పుడు ఆమెకి వయసు ఇంచుమించుగా 80 దాటే ఉన్నాయి, 80-82 ఏళ్ళు ఉంటాయి.
అప్పుడు ఈమెకి బాధేసింది ఆశ్రమం ఆమెకి. సరే ఆయన పేషెంట్ అంటున్నారు కదా, క్యాన్సర్ పేషెంట్ అని చెప్పని ఆమె చేర్చుకుంది, రాయించుకొని చేర్చుకుంది. మిగతా కూతుళ్ళు ఉన్నారు కదా, ఆ కూతుళ్ళు కూడాను ఎవరు పట్టించుకోలేదు. అంటే వచ్చిన అల్లుళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అమ్మని చూసుకోవడానికి అని ఆమె ఆ ఉద్దేశంతో కొడుకులు ఉన్న వాళ్ళని తప్పక కూతుళ్ళు మాత్రమే ఉన్న వాళ్ళని చేర్చుకుంటుంది. కానీ ఈయన పరిస్థితిని చూసి ఆమె చేర్చుకుంది. చేర్చుకున్నాక ఈ వీడియో తీసి పెట్టింది ఆమె. వీడియో తీసి పెట్టిన తర్వాత అందరికీ తెలిసింది, వాళ్ళ వాళ్ళకి అందరికీ తెలిసి వాళ్ళు ఏం చేశారు, మళ్ళా ఆమెను పంపించేయమని చెప్పని అడిగారు. అంటే అవమానం అయింది కదా వాళ్ళకి, అవమానం అయ్యి అడిగారు ఒక సంవత్సరం తర్వాత. అడిగితే ఆమెని అడిగారు ఆశ్రమం వాళ్ళు, అమ్మ వెళ్తావా అని అడిగితే లేదమ్మా నేను పోను ఇక్కడే ఉంటాను అన్నది. కానీ ఆ రోజుల్లో ఆమె స్టార్టింగ్ అంటే నేను చూసేటప్పుడు స్టార్టింగ్ అప్పుడే చిన్న చిన్నగా అంతకుముందు రెంట్ ఇంట్లో ఉండేది. ఆ రెంట్ ఇంట్లోనే ఆమె ఆశ్రమం నడుపుకుంటూ అప్పుడు పెద్దగా 20 మంది లోపలే ఉన్నారండి ఆశ్రమంలో. ఆ తర్వాత తర్వాత డెవలప్ అయింది. నేను అప్పటి నుంచి ఇప్పటికి ఫాలో అవుతూనే ఉన్న ఆశ్రమం గురించి. ఎందుకంటే ఆ మంచితనానికి నేను నా వంతు సహాయంగా ఒక వీడియో, అంటే వాళ్ళు కొంతకాలం చేసి ఆపేస్తున్న వీడియోస్ అది, మళ్ళీ ఆమె కొంచెం పర్వాలేదు అనుకున్నాక మళ్ళీ స్టార్ట్ చేశారు వీడియో ఒక సంవత్సరం 2 ఏళ్ళ తర్వాత. అప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను నేను. ఇక తర్వాత ఆమె ఏమేమి జరిగినాయి, ఆమె జీవితంలో ఎన్ని బాధలు పడ్డది అన్నీ నేను చూస్తున్నాను నేను. కాకపోతే ఈ పెద్ద ఆవిడ గురించి మాత్రమే చెప్పాలని ఈ వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే ఆమె ఆ రోజు ఆమె చేర్చుకుంది. చేర్చుకున్నాక అప్పటి నుంచి ఇప్పటిదాకా 4 ఏళ్ళ దాకా ఆమె ఎంతో బాగుంటుంది, అందరితోటి బాగుంటుంది, గొడవలు పెట్టుకోదు, ఏం పెట్టుకోదు. ఇక వీళ్ళని ఫారిన్ మనవడు మనవరాలు ఫారిన్లో ఉన్నారు కదా, ఆ కొడుకు బిడ్డ, వాళ్ళు కూడా బాధపడి ఉండొచ్చు బహుశా, అంటే వీడియోలో కనిపిస్తుంది కదా, ప్రపంచం అంతా చూస్తుంది కదా అనని. ఇక ఆ కూతుళ్ళు కూడాను ఎవరు పట్టించుకోలేదు. ఒక సంవత్సరం ముందు అయితే ఫోన్ చేసి అడిగారు పంపించమని. ఆమె అయితే నేను రాను అన్నది పెద్ద ఆవిడ. ఆమె రాను అన్నది. అక్కడ ఫస్ట్లో అయితే వీళ్ళు సొంత డబ్బులే పెట్టి సొంత ఖర్చులతోటి, అంటే వాళ్ళ సంపాదనతోటి ఆ భార్యాభర్త ఈ ఆశ్రమం పెట్టుకున్నారు. ఈ ఆశ్రమంలో వృద్ధులకి, ఈ అనాథలకి, ఎవరు చూడలేని వాళ్ళకి వాళ్ళు భోజనం పెట్టేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి కలిగిందే పెట్టి, కానీ ఆయా అనే మాట లేకుండా వాళ్ళకి స్నానాలు అంటే పోసుకోలేని వాళ్ళకి, స్నానం చేయలేని వాళ్ళకి వాళ్ళే సొంతంగా ఆమె చేసేది, స్నానం చేపించేది, తర్వాత బట్టలు మార్చేది, ఆమెకు అన్నీ చేపించేది, వాళ్ళందరికీ అన్నీ ఆమె చేసేది అనమాట. ఒక పని మనిషి పెట్టుకోకుండా, అంటే ఆమె తాహతకి అంత బాగా చూస్తా. తర్వాత అట్లట్లా ఆ ఆశ్రమం కొంచెం పేరులోకి వచ్చింది. పేరులోకి వచ్చి అప్పుడు ఆమె 3 పూటలు పెడుతుంది ఫుడ్డు, అంటే అన్ని రకాలు పెట్టకపోయినా కానీ వాళ్ళ కడుపు నిండేదానికి పెడుతుంది, బాగానే జరుగుతుంది, ఇంట్లో లాగే జరుగుతుంది మామూలుగా, మరీ నిరాధారంగా లేకుండా, అంటే ఈ విధంగా కోడలు పెట్టకుండా ఆ టీ చూస్తే అడుగున అడుగులు ఇచ్చేది, ఆ అడుగున ఆ పిప్పి ఉంటే ఆమె తాగలేకపోవడం, ఈ బాధలన్నీ కూడా చెప్పుకుందాము. చెప్పుకొని బాధపడితే ఈ మనసు కరిగిపోయి చేర్చుకుంది. ఇక ఇప్పుడు పరిస్థితి ఆశ్రమం ఏమంటే, వాళ్ళకి అందరూ ఇస్తున్నారు. అంటే యూట్యూబ్ ద్వారా డబ్బులు వస్తున్నాయి. తర్వాత మనం చూసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడాను దాతలు ఆమెకి ఫుడ్ డొనేట్ చేయడం కానీ, డబ్బులు కానీ, బట్టలు కానీ, రకరకాలుగా ఆమెకి వస్తున్నాయి డబ్బులు. వస్తుంటే ఈమె ఈ వృద్ధుల్ని చేర్చుకోవడమే కాకుండా ఇంకా వేరే వేరే ఆశ్రమాలు ఉంటాయి కదా, ఇంకా డెవలప్లోకి రానివి, వాటికి కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది. తర్వాత మాట సహాయం చేస్తుంది, అంటే ప్రమోట్ చేస్తుంది అనమాట, డబ్బులతో కాదండి, ఫ్రీగా. ఇట్లా ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఆశ్రమం బాగుంటుంది కదా. ఇప్పుడు ఆశ్రమంలో వాళ్ళకి అప్పటికి ఇప్పటికి ఏ లోటు లేకుండానే చూస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం బాగా, అంటే ఉదయాన్నే నిద్ర లేవగానే వాళ్ళకి టీ బిస్కెట్, తర్వాత బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం అయ్యేటప్పటికి తొందరగా లంచ్, లంచ్లోకి 2-3 రకాల కూరలు ఉంటాయి, సంగటి ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది, వెజ్ తినే వాళ్ళకి ఇట్లా రకరకాలుగా అన్నీ పెట్టద్ది. తర్వాత మళ్ళా వాళ్ళకి మధ్యాహ్నం అన్నం తినేసి అయిపోయిన తర్వాత కాసేపు వాళ్ళు రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ స్నాక్స్, టీ, తొందరగా మళ్ళీ బెడ్కి అంటే డిన్నర్ పెట్టేసి బెడ్ ఎక్కేస్తారు వాళ్ళు. అంటే 7-8 కల్లా నిద్రపోతారు. ఈ మధ్యలో పొద్దున పూట కాస్త వాకింగ్ ఉంటుంది, తర్వాత ఈవినింగ్ భజనలు అవి చేసుకోవడము, తర్వాత టీవీ పెట్టి ఇట్లా రకరకాలుగా ఇంట్లో కూడా జరగదండి, అంత బాగా జరిగిపోతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 50 మంది పైనే ఉన్నారు. ఇంతమందిలో కలిసి ఆమె హ్యాపీగా ఉంది. ఆమె అంటే ఎంతో గౌరవం జనానికి, చూసే వాళ్ళకి కూడా. అంత పెద్ద ఆమె కదా, ఎవరితో ఎక్కువ తక్కువలు మాట్లాడుకుంటా బాగుందన్నమాట. ఆమె మంచిగా అందరితో ఉంటా అట్లా ఉంది. ఈరోజు ఆమెని వాళ్ళ కూతురు వచ్చి తీసుకుపోతాను అని అడిగింది. తీసుకుపోతాను అని అడిగితే ఎందుకు ఏంటి అని అంటే కారణం చెప్పింది ఆమె. నిన్న వీడియోలో చూసాను, నేను నిన్నే చేశాను, నా వాయిస్ బాగాలేదండి. మొన్న కూడా వీడియోకి నా వాయిస్ బాగాలేదని చెప్పి అన్నారు ఒకరు. సారీ అండి, ఎందుకంటే నాకు పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అందువల్ల నేను ఇప్పుడు కూడా ఇది ఎందుకంటే వాళ్ళు మధ్య బ్రేక్ఫాస్ట్కి లంచ్కి వెళ్తారు కదా, ఆ టైంలో తొందరగా తీస్తున్నాను, వాళ్ళు మళ్ళీ వచ్చే లోపల మీకు వీడియో పెడదామని. ఆ తర్వాత ఇప్పుడు ఆమె పోవడానికి కారణం ఏంటంటే, ఆ చేర్పించాడు కదా కొడుకు, అతనికి క్యాన్సర్ ముదిరిపోయి ఇంకా ఇప్పుడు ఇంతవరకే కదా వాళ్ళకి ఆపరేషన్ చేశారు, క్యాన్సర్ ముదిరిపోయి నోటికి కూడా నాలుకకు కూడా వచ్చిందంట. ఆ నాలుకని కట్ చేసేస్తారంట. ఇక ఆయనకు మాటలు ఉండవు. అందువల్ల ఆయన అమ్మని చూడాలి, అమ్మతో మాట్లాడాలి అని అడిగాడంట. అందుకే ఆ అక్కో చెల్లో వచ్చిందనమాట. ఆమె పెద్ద ఆవిడే, చాలా పెద్ద ఆమె, ఆమె వచ్చింది తీసుకుపోవడానికి. ఇక తల్లి మనసు కదండి, పోవాలనుకుంటుంది కదా. ఆమెకి ఎంత బాగా ఇక్కడ జరిగినా కానీ ఆ కొడుకుని చూడాలని ఉంటుంది కదా. కానీ ఆమె కూడా నువ్వు బాధగానే పోయింది కొడుకుని చూడడానికి. ఎన్నన్నా తల్లి మనసు అంటే ఇదేనండి. ఇప్పుడు పోయేటప్పుడైతే నిజంగా ఆ ఆశ్రమం ఆమె ఇంతమందిలో తనకి ఉంది అమ్మ, తర్వాత ఇంతమంది ఉన్నారు, 50 మంది దాకా. కానీ ఆమె అంతగా ఏడ్చింది ఆ పెద్దావిడని పట్టుకొని. 4 ఏళ్ల అనుబంధం అట్లా ఉంది. మనం అనుకుంటాం కదండి, నిన్న చూడండి కుక్క గురించి చెప్పాను, కుక్క మీద నిందేశాడే, ఎంత అన్యాయం కదా. కాకపోతే నేను ఇంకా ఫేమస్ కాలేదు కాబట్టి నేను ఫస్ట్ వీడియో పెట్టానండి న్యూస్ వాళ్ళకన్నా కానీ పెద్దగా వ్యూస్ రాలేదు నాకు. ఇప్పుడు కూడాను నా ప్రయత్నం నేను చేస్తాను, తర్వాత భగవంతుడిచ్చేది మనం తీసుకుందామని మనం చేద్దాం. ఇప్పుడైతే నేను ఆ పెద్దావిడ గురించి చెప్తున్నాను కదండి, ఆశ్రమం అయితే చాలా ఏడ్చిందండి. నాకు కూడా భలే బాధేసింది. ఎందుకంటే నేను ప్రతిరోజు వీడియోలు ఆమె చూసేటప్పుడు ఆమె ఎక్కడుంది ఆ పెద్ద ఆవిడ చూద్దాము అనిపించేది. అంత ముచ్చటగా, అంటే ఆమె బాగుంటుంది, అందంగా ఉంటుంది, మంచిగా బతికిన ఆమె, కొంచెం సంస్కారం తెలిసిన ఆమె, అన్ని రకాలుగా మనకి ఒక గొప్ప మనిషిలాగా కనిపిస్తుంది. ఇక ఆమె ఏమి అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పద్ది. ఇలాంటి మనిషిని ఎవరు వద్దనుకుంటారండి? కాకపోతే ఆ కోడలు వద్దనుకుందేమో మనకు తెలియదు. అందుకని ఇప్పుడైతే ఆమె ఇంటికి పోయింది. నా వరకైతే నేను ఆ వీడియో చూడంగానే నేను కామెంట్ పెట్టాను, దయచేసి మీరు ఆమెని మళ్ళీ ఆమె పరిస్థితి ఎట్లాగ ఉందో తెలుసుకుని మీరు ఆమెని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చుకోండి. అంటే ఒకవేళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు పంపిరేమో, ఆమెనే కనుక్కొని మాట్లాడి తీసుకొచ్చుకోవచ్చు కదా, అందుకని. కానీ ఈ విధంగా ఇంట్లో ఇక్కడ జరిగినట్టుగా స్నానాలు కానీ, పానాలు కానీ, వాకింగ్ కానీ, తర్వాత భజనలు, టీవీ చూడడం అవన్నీ జరగవండి. ఇక ఏ ఇంట్లో కూడాను ఆమెకి జరగవు. కూతుర్లే కాదు, కొడుకులే కాదు, వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయి ఉంటారు. ఇక పిల్లల ఆధీనంలో ఈ తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఇక అమ్మమ్మని నానమ్మని వాళ్ళేం చూస్తారు? ఎంత ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా వృద్ధులకి ఆ విషయము. కాబట్టి ఆ పెద్దామని మళ్ళీ మీరు రిటర్న్ తీసుకొని వచ్చి మీ ఇంట్లోని ఆమె జీవితం పుణ్యలోకాలకు పోయేదాకా సంతోషంగా వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో నేను కామెంట్ పెట్టాను. ఖచ్చితంగా వాళ్ళ దాకా చేరుంటుందో లేదో నాకు తెలియదు. ఈ కామెంట్ అయితే వాళ్ళకి నిజంగా ఇది గనక చేరితే ఆమె ధన్యురాలు అని నేను అనుకుంటున్నాను. నిజంగా నాకు చాలా సంతోషం అండి ఆమె కనుక ఇక్కడ కనుక వస్తేను. అందుకని ఈ వీడియో ద్వారా నేను మీకు ఆ విషయం చెబుతున్నాను. ఆ పెద్ద ఆవిడ గనక ఇప్పుడు ఆమెకి 86 ఏళ్ళు పైమాటే, ఇంచుమించుగా నాకైతే 90 ఏళ్ళు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆమె ఏమైందంటే పెద్ద ఆమె అయిపోయింది కదా, వయసు అయిపోయింది కదా, చాలా వీక్గా ఉంది. ఆమె పనులు ఆమె అయితే చేసుకుంటుంది. కాకపోతే వెయిట్ అయితే 40 kgs కూడా ఉండదండి ఇప్పుడు, అట్లా ఉంది. బాగా మాట్లాడుద్ది, బాగుంది. కాకపోతే ఈ కాస్త టైం కూడాను వాళ్ళ దగ్గరకు పోయి చివరి దశలో తిండి లేకుండా పోయేదానికన్నా మళ్ళీ ఆశ్రమంకి వచ్చి ఆశ్రమంలో రకరకాలుగా మంచిగా వాళ్ళకి ద్రాక్ష కానీ, ఫ్రూట్స్ కానీ, పపాయ కానీ, వాటర్ మిలన్ కానీ ఒక్కటంటూ లేదు ఉంది అని లేకుండా ఆమె పెడుతుంది. కాబట్టి ఆమె ఇక్కడే ఉండి మంచిగా చూసుకోవాలని. అంత ఇదిగా ఎవరండి ప్లేట్లో తెచ్చి మన చేతిలో పెట్టేవాళ్ళు? ఇంత ఈ 50-60 ఏళ్ళ వాళ్ళకి కూడా జరగదు. కానీ ఆ వయసులో ఆమెకి అన్ని టెన్షన్గా వచ్చి ఆమెకు ఉంటున్నాయంటే ఇంట్లో జరగద్దా అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఆమె మళ్ళా ఆశ్రమంకి వచ్చి హ్యాపీగా ఆమె మిగతా జీవితం సాగించుకోవాలని కోరుకుంటూ, అంటే నేను కొంచెం బాధగానే చెప్తున్నానండి, ఆ పెద్దావిడ్ని ఇక్కడికి రావడమే మంచిది. వాళ్ళు చూసినా ఈ వీడియో నాకు బాధ లేదండి, ఎందుకంటే ఆ రోజు వద్దనుకున్నారు, ఈ రోజు ఆమెను కావాలనుకుంటున్నారు. ఎందుకు? మీకు తెలిసి వచ్చింది ఇప్పుడు బుద్ధి. అంటే మీకు కూడా మీ పిల్లలు చూసే చూపుల్ని మీరు గమనించుంటారు, అందుకనే బుద్ధి వచ్చింది కాబట్టి అమ్మ కావాలని తీసుకొని పోయారు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు కూడాను నాకు ఒక కామెంట్ పెట్టండి, నేను అనుకున్నది కరెక్టా కాదా అనే మాట. నిన్న కూడాను వాయిస్ లోగా ఉంది, వీక్గా ఉన్నారేమ్మా అని అడిగారు. Thanks అండి అడిగినందుకు. నా ఆరోగ్యం అయితే బాగా ఉంది, కాకపోతే నేను కొంచెం వెయిట్ లాస్ అవుతూ ఉన్నాను. నేను కలర్స్కి పోలేదండి, కానీ నాకై నేనే వెయిట్ లాస్ అవుతూ ఉన్నాను. బాగానే తింటున్నాను, బాగానే ఉంటున్నాను, కానీ వెయిట్ లాస్ అవుతున్నాను. ఏం పర్వాలేదు, హెల్త్ అయితే బాగుంది కాబట్టి నో ప్రాబ్లం, వెయిట్ లాస్ అయినా పర్వాలేదు అనుకుంటున్నాను. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అంతకన్నా మించింది ఏం లేదండి. సంతోషానికి మించిన సుఖం ఏం లేదు. మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.